మా ఉద్దేశం గొడవలు ఉండకూడదు, గొడవలు పొరపాటును కూడా ఉండకూడదు. చక్కగా ఒక సహృద్భావ వాతావరణం ఉండాలా. రాజకీయాలు అనేది ఎలక్షన్ల వరకు, తర్వాత మేము ప్రాపర్ గా పనిచేయడానికి మమ్మల్ని విమర్శించండి, మమ్మల్ని తప్పు కాదు, కానీ ఈ విధంగా కాదు. మీకు చిన్న ఉదాహరణ చెప్తాను. ప్రతిపక్ష నేతగా జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడ ఉన్నప్పుడు ఇక్కడ బస్ యాక్సిడెంట్ అయితే ఆయన వచ్చినప్పుడు ఆయన వెహికల్ మీదకి ఎవరు వెళ్ళి వెహికల్ ని దబా దబా బాదారు? ఎవరి మీద కేసులు పెట్టారు? మీరే కదా కేసులు పెట్టారు, మీరే చేశారు కదా. ఒక ప్రతిపక్ష నేత వచ్చినప్పుడు మీరు ఏం చెప్పదలుచుకున్నారంటే నందిగామ ప్రజలు ఇలాంటి గొడవలు చేస్తారు, నందిగామ పరువు తీసే పనులు. ఈవేళ కూడా అంతే, ప్రచారం ముగించుకుని వెళ్ళిపోయాం. అక్కడ ఏదో ఇద్దరు ఉన్నారు, వాళ్ళతోటి ఆర్గ్యుమెంట్ ఎందుకు? వచ్చి చక్కగా నాతో మాట్లాడొచ్చు. వాళ్ళు కూడా మీకు చెప్పింది ఏంటి? మూడు రాజధానులకి అనుకూలమని చెప్పారు ఆయన, మీకు ఇష్టం లేకపోతే ఓటేద్దని చెప్పారు కదా. మీరు కావాలని ఏదైతే జరిగిందో దాన్ని వీడియో తీశారే తప్ప అసలు మీరు వాళ్ళతో ఏం మాట్లాడారు, ఎలా మాట్లాడారు, వాళ్ళ నుంచి ఆ స్పందన ఎందుకు వచ్చింది, మీరేం చేశారు అది మీరు ఓపెన్ గా మాట్లాడాల. నందిగామ చరిత్ర మొత్తం చూస్తే తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాత పేపర్లలో నెగిటివ్ గా పతాక సన్నివేశాలు ఎక్కిన సందర్భాలన్నీ కూడా అది మొత్తం మీకే చెందింది. ఎప్పుడైనా మేము చేసామా? 5 సంవత్సరాలు ఇక్కడ పరిపాలనలో ఉన్నాం, ఎవరి మీదన్నా ఒక కేసు పెట్టించామా? ఎవరి మీదన్నా ఒక కేసు ఎవరినన్నా వేరేగా చూసామా మేము?